ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఇస్తున్నటువంటి ఏమంటారు విపరీతమైనటువంటి వాళ్ళు చూపుతున్న గౌరవం, అంటే ఆ భక్తిని చూస్తూ ఉంటే, గౌరవం అనాల భక్తిని చూస్తూ ఉంటే నాకు అప్పటి నుంచి ఒకటే కొడుతుంది, ఇంతకు వీళ్ళు ఆయనను గౌరవిస్తున్నారా లేకపోతే మునగ చెట్టు ఎక్కిస్తున్నారా, ఏం చేస్తున్నారు ఇంతకు అని. గౌరవిస్తున్నారా మునగ చెట్టు ఎక్కిస్తున్నారా నిజంగా అర్థం కాదు. ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి మనం చాలాసార్లు చూసాం. ఈవెన్ ఈరోజు కూడా అసెంబ్లీలో అందరూ ప్రమాణం చేసే ఎమ్మెల్యేలుగా పిలిచారు కదా. సో పవన్ కళ్యాణ్ అనే పేరు పలకగానే ఆయన లేచి ప్రమాణ స్వీకారం చేసే దగ్గరికి వెళ్తుంటే బీజేపీ సరే బై డిఫాల్ట్గా జనసేన సభ్యులు అంటే ఓకే అనుకోవచ్చు, కానీ బీజేపీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సభ్యులు అందరూ స్టాండింగ్ ఓవేషన్, అందరూ లేచి నిలబడి ఒకేసారి అందరూ లేచి నిలబడ్డారు. నాకు తెలిసి లోకేష్ ఫస్ట్ టైమే వచ్చారు, నారా లోకేష్ ఫస్ట్ టైమే వచ్చారు. సరే నారా లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ కూడా నాకు తెలిసి వాళ్ళ సొంత పార్టీ నారా లోకేష్ కూడా తన మీద కూడా ఇంత భక్తి చూపించడం లేదు టీడీపీ వాళ్ళు అయితే. మరి వాళ్ళకు అఫ్కోర్స్ చంద్రబాబు సార్ నుండి కనుక డెఫినెట్లీ ఆదేశాలు వచ్చింటాయి అనుకోండి, అదే గౌరవం చూపించమని ఆదేశాలు వచ్చాయా లేకపోతే వీళ్ళు మునగ చెట్టు ఎక్కుతున్నారా అని, ఒక రేంజ్లో మునగ చెట్టు ఎక్కుతున్నారా అని. ఇదేమీ కొత్త కాదు, ఏమంటారు ఇదేదో ఒక గేమ్ ఆడినట్లే ఉంటుంది. 2014 నుంచి 17 వరకు హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ పోవాలంటే చంద్రబాబు గారు ప్రత్యేక ఫ్లైట్ వేసి పంపించేవాళ్ళు. ఓ పవన్ కళ్యాణ్ సీఎం దగ్గరకు పోతానే గేటు దగ్గరకు వచ్చి ఎదురేగి స్వాగతం చెప్పేవాళ్ళు. మళ్ళీ 18లో ఇద్దరు విడిపోయిన తర్వాత అబ్బో ఒకరి మీద ఒకరు మామూలు తిట్టుకోవడాలు అవి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ 19లో ఇద్దరు ఓడిపోయిన తర్వాత డిస్టెన్స్ మెయింటైన్ చేశారు కొన్ని రోజులు, తర్వాత ఓకే మళ్ళీ కలిసి పోటీ చేశారు. మొత్తానికైతే అధికారంలోకి వచ్చారు ఒక కూటమి ప్రభుత్వంగా. మరి ఇప్పుడైతే మరి ఎక్కడ లేని భక్తి అయితే చూపెడుతున్నారు. భక్తి గౌరవం అయితే పర్లేలేండి, మునగ చెట్టు అయితే ఏదో ఒక రోజు ఆ కొమ్మ ఇంచేస్తే పోసక్కని కిందకు దొబ్బేస్తారు.